ప్రతి కుటుంబానికి ఆర్థిక సమస్యలనేవి ఎదురవుతూ ఉంటాయి. లేనిపోని ఖర్చులు చేసుకోవటం, కావాల్సిన ధనం రాకపోవటం, వచ్చిన డబ్బులు సరిపోకుండా ఇబ్బందులను ఎదుర్కోవటం, ఇలా ఎన్నో రకాల సమస్యలను డబ్బు విషయంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటూనే ఉంటారు. ఆర్థిక సమస్యలు ఉన్నాయంటే కుటుంబ సమస్యలు కూడా ఎక్కువైపోతాయి. డబ్బు ఖర్చు పెట్టవలసిన సమయంలో డబ్బు చేతిలోనికి రాకపోవటంతో కుటుంబంలో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మరి ఈ సమస్యలన్నీ తీరిపోవాలి అంటే కేవలం చెంబుడు నీళ్లు సరిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి చెంబుడు నీళ్లతో ఏం చేస్తే ఈ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నిజానికి ప్రతి మనిషికి కష్టాలనేవి ఉంటాయి. కానీ ఆ కష్టాలు మితిమీరిపోతే, భరించలేనంత సమస్యలను తెచ్చిపెడితే ఆ కష్టాల నుండి బయటపడేయమని ఆ భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు. అటువంటి సమయంలో మనకి ఉండే ఏకైక మార్గం పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఐశ్వర్యకారకుడు. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బో బంగారమో కాదు. ఐశ్వర్యం అంటే అన్నీ కలగలిసినది. ఇంట్లో సుఖం. ప్రతి మనిషి రోజు కడుపు నిండా తినగలుగుతున్నాడంటే అదంతా పరమేశ్వరుని దయ. ఆ పరమేశ్వరుని నమ్ముకుంటే ఎటువంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. అలాగే మళ్ళీ కష్టాలనేవి కూడా రావు. ఎన్ని కష్టాలు వచ్చినా మనకు తోడు ఉండేది ఆ పరమేశ్వరుడే. పరమేశ్వరుడు మనకు తోడు ఉంటే ధర్మ మార్గంలో నడుస్తాం. పరమేశ్వరునికి ఇష్టమైన పనులను చేయటం ద్వారా మంచి యోగం, భోగం, బుద్ధి అనుకువ కలిగి ఉండటం, ఇలా అన్ని విషయాలు తెలుస్తాయి. శివుని అనుగ్రహం ఉంటే కొన్నిసార్లు చెడు కూడా మన విషయంలో మంచే చేస్తుంది. మరి ఎన్ని సమస్యలు ఉన్నా శివ అనుగ్రహంతో తొలగించుకోవాలి అనుకుంటే శనివారం నాడు ఒక రాగి చెంబులో లేదా రాగి గ్లాసు నిండా నీటిని తీసుకోండి. మీ ఇంట్లో శివుడి ఫోటో ఉన్నా లేదా లింగం ఉన్నా ఆ రాగి పాత్రలోని నీటిని ఆయన దగ్గర పెట్టండి. ఎంతో మంచి జరుగుతుంది. ముందుగా ఒక రాగి చెంబుడు తీసుకొని శుభ్రంగా కడిగి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తరువాత దానిలో నీటిని నింపి శివుడి ముందు పెట్టాలి. ఆ నీటిలో కొన్ని బిల్వ దళాలను అలాగే ఏవైనా రెండు శివునికి ఇష్టమైన పుష్పాలను మీ ఆర్థిక సమస్యలను గురించి ఆ స్వామివారికి చెప్పుకొని నమస్కరించండి. ఇక అంతే, మీకు అంతా మేలే జరుగుతుంది. ప్రతి శనివారం నాడు ఇలా చేయటం వలన శనీశ్వరుని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. చాలా మంచి జరుగుతుంది. కనుక ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా శనివారం నాడు ఈ చిన్న పరిష్కారం పాటించి అష్టైశ్వర్యాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.